ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 8వ అధ్యాయము. ఈ 8వ అధ్యాయంలో కలియుగం యొక్క భావి చరిత్ర, కాలమానము, ఇంకా గోలోకమునందలి శ్రీకృష్ణ లీలలను వర్ణించుట మనం తెలుసుకుంటాము. మొత్తము 9వ స్కందంలోని 13వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, తరువాత సరస్వతి తన ఒక కళతో పుణ్యభూమి అయిన భారతదేశమునకు ఏతించింది. సంపూర్ణ అంశతో ఆ దేవికి భగవంతుడకు శ్రీహరి దగ్గర ఉండే సౌభాగ్యము ప్రాప్తించింది. భారతదేశమునకు చేరుకోవటం వలన భారతీయని, బ్రహ్మ ప్రేమకు పాత్రురాలైన కారణమున బ్రాహ్మీ అని, వచనములకు అధిష్టాత్రి కాబట్టి ఆమె వాణి అనే నామమున ఖ్యాతి వహించింది. సరోవరము నూతుల జలమునందు సర్వత్రా సర్వవ్యాపియగు శ్రీహరి సదా దృష్టిగోచరుడగుతాడు. అందువలన ఆ శ్రీహరికి సరస్వాన్ అను ఇంకొక పేరు కూడా వచ్చింది. ఆయనకు ప్రియురాలు కాబట్టి ఈ దేవిని సరస్వతి అని పిలుస్తారు. నదీ రూపముతో భూమండలమునకేతించిన సరస్వతి పరమ పవిత్ర తీర్థముగా రూపొందింది. పాపులైన జనులు పాపములను భస్మము చేయిస్తూ ప్రజ్వరిల్లుతున్న అగ్నిస్వరూప ఆ దేవి. నారద, తరువాత గంగ తన కళతోటి ధరాతలమునకు వచ్చింది. భగీరథుని సత్ప్రయత్నముతో ఆమె శుభాగమనము జరిగింది. ఈ గంగ వస్తూ ఉండగానే శంకరుడామెను తన మస్తకమున ధరించాడు. అట్లు ధరించుటకు కారణము గంగ వేగమును శంకరుడు మాత్రమే తట్టుకోగలడు. అందువలన పృథివి ప్రార్థించగా ఆ స్వామి ఆ కార్యమునకు సన్నద్ధుడయ్యాడు. తరువాత పద్మ అనగా లక్ష్మీదేవి తన ఒక కళతోటి భారతదేశమునకు నదీ రూపమున వచ్చింది. ఈమె పేరు పద్మావతి అయ్యింది. ఈమె స్వయముగా తన పూర్ణ అంశతో భగవంతుడకు శ్రీహరిని సేవిస్తూ ఆ స్వామి సమీపముననే ఉన్నది. తరువాత తన రెండవ కళతో ఆమె భారతదేశమున రాజగు ధర్మధ్వజుని ఇంట పుత్రికారూపమున ప్రకటితమయ్యింది. ఆ సమయమున ఆమె పేరు తులసి. శ్రీహరి యొక్క ఆదేశానుసారము విశ్వపావని అయిన ఈ దేవి తన కళతో వృక్షముగా రూపొందటానికి సంతోషముగా స్వీకరించింది. కలియుగమున 5000 సంవత్సరముల వరకు భారతదేశమున ఈ దేవీమణులు నివసించారు. తరువాత ఈ ముగ్గురు దేవీమణులు నదీ రూపములను పరిత్యజించి వైకుంఠమునకు వెళ్ళిపోయారు. కాశీ బృందావనమునందున్న తీర్థములు తప్ప మిగిలినవన్నీ భగవంతుడకు శ్రీహరి ఆజ్ఞతో ఆ నదీమణుల వెంట వైకుంఠమునకు వెళ్ళిపోయాయి.
సాలగ్రామము, శివుడు, శక్తి, భగవంతుడగు పురుషోత్తముడు కలియుగమునందు 10,000 సంవత్సరములు గడిచిన తర్వాత భారతదేశమును వదిలి తమ తమ స్థానములకు వెళ్ళిపోతారు. వీరి వెంటనే సాధువులు, పురాణములు, శంఖము, శ్రాద్ధములు, తర్పణములు, వేదోక్త కర్మ కూడా భారతదేశము నుండి వెళ్ళిపోతుంది. దేవపూజలు, దైవనామములు, దేవతల గుణకీర్తనలు, వేదము, శాస్త్రములు, పురాణములు, సత్పురుషులు, సత్యము, ధర్మము, గ్రామదేవతలు, వ్రతములు, తపములు, ఉపవాసములు ఇవన్నీ కూడా ఈ భారతదేశము నుండి అదృశ్యమవుతాయి. ఇంచుమించు ప్రజలందరూ మద్యమాంసములను సేవిస్తారు. అసత్యమాడుట, కపట ప్రవర్తన ఎవ్వరికిని అసహ్యమనిపించదు. పైన చెప్పిన దేవీ దేవతలు భారతదేశమును వదిలిపెట్టిన తరువాత శఠులు, క్రూరులు, మిక్కిలి అహంకారులు, దొంగలు, హింసించువారు వీరందరూ కూడా ప్రపంచమున వ్యాప్తి చెందుతారు. పురుష భేదము కలుగుతుంది, అంటే పరస్పర స్నేహభావము లోభిస్తుంది. స్త్రీ విభేదము అంటే కేవలము స్త్రీలు పురుషులు అను భేదము మాత్రమే ఉంటుంది. జాతి భేదము తొలగిపోతుంది. అందువలన భయరహితులై ఏ వర్ణపు స్త్రీ అయినా ఎవరినైనా వివాహము చేసుకుంటారు. వస్తువులందు స్వపరస్వామి భేదములు ఉంటాయి. పరస్పరము ఒకరికి ఇంకొకరు ఏ వస్తువును కూడా ఇవ్వరు. పురుషులందరూ స్త్రీలకు అధీనులై ప్రవర్తిల్లుతారు. ఇంటింటి యందు వ్యభిచారిణులుంటారు. దురాచార పరాయణులైన స్త్రీలు నిరంతరము కలహములను సృష్టించి తమ భర్తలను పీడిస్తూ ఉంటారు. సేవకులు నీచత్వమున కొడిగడతారు. వారికంటే అధిక నీచులుగా యజమానులు ప్రవర్తిస్తారు. బలవంతుడైన వాడే ఇంటికి యజమానిగా భావించబడతాడు. బంధువులు స్త్రీ పరివారములందు పరిమితులగుతారు. ఒక్కసారిగా చదువుకొనిన వారిలో కూడా పరస్పరము సంభాషించుట కూడా జరగదు. పురుషుడు తన పరివారముతో ఇతర అపరిచిత వ్యక్తిలాగా ప్రవర్తిస్తాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులనబడు ఈ నాలుగు వర్ణముల వారు తమ జాతి యందలి ఆచార విచారములను వదిలిపెడతారు. సంధ్యావందన, యజ్ఞోపవీతాది సంస్కారములు పూర్తిగా ఆగిపోతాయి. ఈ నాలుగు వర్ణముల వారు మ్లేచ్చులలాగా ప్రవర్తిస్తారు. జనులందరూ తమ తమ శాస్త్రములను వదిలిపెట్టి మ్లేచ్ఛ భాషను అభ్యసిస్తారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర నాలుగు వర్ణముల వారు సేవావృత్తితో జీవితమును నిర్వహిస్తారు. సకల ప్రాణులయందు సత్యము లోపిస్తుంది. భూమి మీద ధాన్యము మొలవదు. వృక్షములు ఫలహీనములవుతాయి. ఆవులకు పాలునిచ్చు శక్తి ఉండదు. ప్రజలు వెన్నలేని పాలను ఉపయోగిస్తారు. స్త్రీ పురుషులందు ప్రేమ లోపిస్తుంది. గృహస్థులు అసత్యములు చెప్తారు. రాజుల యొక్క తేజస్సు అస్తిత్వము సమాప్తమవుతుంది. ప్రజలు భయంకరమైన పన్నుల భారముతో ఎంతో కష్టముల పాలవుతారు. నాలుగు వర్ణములందు ధర్మము పుణ్యము పూర్తిగా లోపిస్తుంది. లక్షల మందిలో ఒకరు కూడా పుణ్యము చేసుకున్న వారుండరు. చెడు మాటలు, నిందనీయమగు శబ్దములే వ్యవహారముగా ఉంటాయి. గ్రామములు నగరములు అరణ్యములలాగా కనిపిస్తాయి. మానవుల సంఖ్య కూడా తక్కువవుతుంది. అడవులలో ఉండువారు ఎంతో పన్నుల భారముతో కష్టములను అనుభవిస్తారు. నదీ తీరములందు చెరువు గట్టులందే ధాన్యము పండుతాయి. అంటే సమయానుకూలముగా వర్షములు పడవు. వ్యవసాయము సముచితముగా జరగదు. ప్రజలు జలాశయ తీరములందే వ్యవసాయము చేస్తారు. కలియుగమునందు ఉన్నత వంశమునందలి పురుషులే నీచులవుతారు. నారద, కలియుగమున మానవులు అశ్లేషముగా భాషించుట, ధూర్తులు, శటులు, అసత్యవాదులవుతారు. చక్కగా దున్ని నాట్లు వేసిన భూములు కూడా పంటలను ఇవ్వడానికి అసమర్థములై ఉంటాయి. నీచవర్ణము వారు ధనవంతులైన కారణమున శ్రేష్ఠులుగా భావించబడతారు. దేవభక్తులయందు నాస్తికత్వము ప్రబలిపోతుంది. నగరవాసులు హింసాపరులై దయలేని వారై మానవ ఘాతకులవుతారు. కలియుగమున స్త్రీ పురుషులు రోగగ్రస్తులై అల్పాయుష్కులై యవ్వనమును చవిచూడకుంటారు. 16 సంవత్సరములకే వారి తలల కేశములు పండిపోతాయి. 20 సంవత్సరముల వయస్సులో వారిని వృద్ధాప్యము చుట్టుకుంటుంది. 8 సంవత్సరములకే స్త్రీలు రజస్వలలై గర్భములను ధరిస్తారు. కలియుగమున భగవన్నామము విక్రయించబడుతుంది. మిథ్యాదానములు ఇవ్వబడతాయి. తమ కీర్తిని పెంపొందించుకోవడానికి మానవులు దానములను ఇచ్చి మరలా వాటిని తీసుకుంటారు. దేవమాన్యములను, బ్రాహ్మణ వృత్తులను, గురుకులముల కొసగిన సంపదలను వారు ఇచ్చినవి కానీ ఇతరులచే ఇవ్వబడినవి కానీ మరలా తీసుకోబడతాయి. కలియుగమున చెయ్యరాని పనులను చేయుటయందు ఏ సంకోచము కలిగి ఉండరు.
భార్యాభర్తలను నిర్ణయించుకొనుట సాధ్యము కాదు. అంటే స్త్రీ పురుషులలో ఒక పద్ధతి నియమము అనేది లేకుంటుంది. గ్రామములందు సంపదలందు ప్రజలు పూర్ణ అధికారమును పొందజాలరు. అందరును అప్రియములైన మాటలనే పలుకుతారు. అందరును దొంగలుగా లంపటకులుగా మారతారు. ఒకరినొకరు హింసించుకుంటారు, నరఘాతకులవుతారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య అందరి వంశములందు పాపము చోటు చేసుకుంటుంది. సకల ప్రజలు లక్క, లోహము, కళ్ళు, ఉప్పు వ్యాపారము చేస్తారు. పంచయజ్ఞములందు ద్విజులు కూడా ప్రవృత్తులు కారు. యజ్ఞోపవీతములు ధరించుట భారమవుతుంది. సంధ్యావందనము చెయ్యరు. శుభ్రతను శౌచమును పాటించరు. వ్యభిచారిణులు వడ్డీలతో జీవితమును గడుపుతారు. కులటలగు స్త్రీలు రజస్వలై కూడా బ్రాహ్మణుల ఇంట వంటలు చేస్తారు. అన్నములయందు, స్త్రీలయందు, ఆశ్రమవాసులందు నియమమేదీ ఉండదు. భయంకరమైన కలికాలమునందు జనులందరూ మ్లేచ్ఛులవుతారు. కలియుగము యొక్క ప్రభావమును భగవంతుడైన నారాయణుడు చెప్పటం ఇంకా మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.